Hi friends, welcome to our channel. Friends, చూడాలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. రేషన్ షాపుల్లో గోధుమ పిండి అయితే పంపిణీ చేస్తున్నారండి. రేషన్ షాపులో గోధుమ పిండితో పాటు ఈ వస్తువులు అయితే పంపిణీ చేస్తారండి. ఈ వస్తువులన్నీ కూడా మీరైతే ఫ్రీగా అయితే తీసుకొచ్చండి. గోధుమ పిండి మాత్రం ఈ ధరకైతే ఇస్తారండి. ఏ విధంగా మీకు రేషన్ షాపుల్లో ఏ వస్తువులు ఫ్రీగా ఇస్తున్నారు అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీ ప్రభుత్వం రేషన్లో గోధుమ పిండిని పంపిణీ చేయనుందండి. అన్ని జిల్లా కేంద్రాల్లోని రేషన్ షాపులో ఇవాళ నుంచి కిలో 20కి అందజేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారండి. త్వరలోనే మండల స్థాయిలోనూ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారండి. అర్హులైన వారికి పెన్షన్లు ఇస్తామని తెలిపారండి. దీపం పథకం కింద నాలుగో విడత రాయితీ సిలిండర్లను పంపిణీ చేస్తామని, మార్చి నెలాఖరు లోపు బుక్ చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగిందండి. ఇక్కడ చూసుకుంటే కనుక రేషన్ షాపుల్లో ఉచితంగా బియ్యం అనేది ఇస్తున్నారండి. దీంతో పాటు కందిపప్పును కూడా కొంచెం రేట్ తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఇక్కడ మనకి ఇతర వస్తువులు కొన్ని వస్తున్నాయండి. కాకపోతే అవి అందరికీ అందుబాటులో అయితే ఉండడం లేదు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గోధుమ పిండిని పంపిణీ చేస్తుందండి. అది కూడా 20 రూపాయలకే గోధుమ పిండి ప్యాకెట్లు అయితే 20 రూపాయలకే అందజేస్తుందండి. ఇవి రేషన్ కార్డుకి ఒక కుటుంబానికి ఒకటి చొప్పున అయితే ఇస్తారండి. మీకు కావాలంటే కనుక ఒకటి ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు 20 రూపాయలు అయితే చెల్లించి. ఇక దీంతో పాటే మనకి పంచదార అయితే ఇస్తారండి. అది అందరికీ తెలిసిందే. ఈ వస్తువులన్నీ కూడా రేషన్ షాపుల్లో మీకు 1వ తేదీని ఎప్పటి నుంచే రేషన్ షాప్ తీస్తారో ఆ టైంలో వెళ్ళినట్లయితే కనుక ఎన్ని వస్తువులు ఉంటే అన్ని వస్తువులు కూడా దొరుకుతాయండి. మీరు నెలాఖరికి వెళ్ళి తీసుకున్నట్లయితే కనుక అప్పటికి మీకు ఉండవండి. ముందుగానే వెళ్ళి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇవన్నీ కూడా అప్పుడు మీకు దొరుకుతాయండి. చాలా వరకు రేషన్ షాపులు ఈ యొక్క వస్తువులన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. ఇక అదేవిధంగా ఫ్యూచర్లో మిగతా వస్తువులు కూడా వస్తాయని చెప్తున్నారండి. అవన్నీ కూడా యాడ్ చేస్తామని చెప్తున్నారు రేషన్ షాపుల్లో.